వాళ్ళు కూడా ఉన్నారు. కష్టపడి పైకి వచ్చారండి. పూర్వపు ఆస్తుల గురించి అవస్థపడలేదు. వాళ్ళకి వాళ్ళు కష్టంతో పైకి రావాలనేటువంటి తపనతో పైకి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కుంభరాశిలో ఉన్నారు. ఈ రెండు నెలలు కూడా నేనేం చెప్తానంటే శని ప్రభావం ఉంది కాబట్టి అది తీవ్రత దాల్చలేదు. అది తీవ్రత దాలిస్తే మీరు భయం పడాలి. అది తీవ్రత లేదు కాబట్టి మీరు వాటి గురించి భయం పడవలసిన పని లేదు. అయితే షష్టమ గురుడు, ఆరో ఇంట్లో గురుడు ఏమైనా మరి ఆ ధనానికి ఇబ్బంది పెడుతున్నాడా అని అంటే విద్యకి ఇబ్బంది పెట్టడు, ధనానికి ఇబ్బంది పెట్టడు. గురుగారు షష్టాష్టకములు కష్ట నష్టములే కానీ సుప్రదములు కావన్నారు కదా, ఇప్పుడు షష్టములోనే ఆ గురుడు ఉన్నాడు కదా, ఏ విధంగా చెప్తున్నారండి? ఒక క్వశ్చన్ మార్క్. షష్టమ స్థానము ఇంకో స్థానంగా చంద్రుడి ఇల్లు, అది చంద్రుడి ఇంట్లో గురుడు.